అదే రైతు ఎందుకు ఇంకా కూడా ఒక ఇల్లు కొనుక్కోలేని స్థాయిలో ఉన్నాడు? దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతు ఒక కారు కొనుక్కోలేని స్థాయిలో ఉన్నాడు. ఒక దేశానికి అన్నం పెడుతున్నటువంటి రైతు కరెక్ట్గా చెప్పులు అరిగిపోయి ఆ చెప్పులకు రంధ్రాలు పడి నడుస్తున్నటువంటి నడుస్తున్నటువంటి సిచ్యువేషన్లు ఇంకా ఉన్నాయి.
రెండు వందల యాభై రూపాయలు పెట్టి కొత్త చెప్పులు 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 కూడా కొనుక్కోలేని పరిస్థితి.
ఓ రెండు వందల యాభై మూడు వందల రూపాయలు పెట్టి చెప్పులు కొనుక్కోని స్థాయిలో పరిస్థితిలో ఇవాళ రైతాంగం ఉన్నది. దేశానికి అన్నం పెడుతున్న రైతు ఏమో ఇట్లా రైతులను దోచుకొని దేశ సంపదను దోచుకుంటున్నటువంటి పెత్తందారులు, పెట్టుబడిదారులకేమో వాళ్ళు లగ్జరీలు, కార్లు, విల్లాలు, భవనాలు, ఇదంతా వ్యవస్థ ఇట్లా నడుస్తూ ఉంది. సో దీన్ని ప్రక్షాళన చేయాలి, మాటలకు కాదు. మతాల మీద రాజకీయాలు చేయడమో, కులాల మీద రాజకీయాలు చేయడమో, లేకపోతే ఇప్పుడు ఓడిపోయినాం గెలవాలి కాబట్టి ఒక ఇష్యూని తీసుకొని ఇష్యూ బేస్డ్ పోయి ఏదో చేస్తూ ఉన్నాము అని చెప్పేసి అనడం కాదు. కానీ ఇటువంటి జెన్యున్గా మీరు ఇది చేసినాం, మేము ఈ ఈ రైతుల తరపు నుంచి ఇట్లా కొట్లాడినాం, యువకుల తరపు నుంచి ఇట్లా కొట్లాడినాం అని చెప్పేసి ఎంతమంది చెప్తా ఉన్నారు. ఒక్కసారి గమనించాలి దయచేసి మిత్రులారా. ఇదంతా దేనికి చెప్తా ఉన్నానంటే ఇది మన రాత, ఇది మనం రాసుకుంటున్న రాత. ఈ రాతను మార్చాలి అని అంటే మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఆయుధం ఓటు. ఆ ఓటును ఉపయోగించి మనము రానున్న ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలి ప్రతి ఒక్కరికి. ఎవరైతే మోసం చేస్తూ, దగా చేస్తూ, రాజకీయ పార్టీల నుంచి ఈ పార్టీల నుంచి ఆ పార్టీలకు వాళ్ళ వ్యక్తిగత అవసరాలకు మారుతూ ప్రజలను మభ్యపెడుతూ, ప్రజలను పిచ్చోళ్ళని చేస్తూ, గుడ్డోళ్ళని చేస్తూ వాడుకుంటున్నారో వాళ్ళని తరిమి తరిమి కొట్టాల్సినటువంటి సిచ్యువేషన్ వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా యువత మేలుకో, రాజకీయాలు ఏలుకో. యువకులు కనుక రాజకీయాల్లోకి వస్తే చాలా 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 మెరుగైన సిచ్యువేషన్లు చూడొచ్చు, భారతదేశంలోనే చూడొచ్చు. దయచేసి గమనించాలి, యువత రాజకీయాల్లోకి రావాలి, యువత రాజకీయాల్లోకి రావాలి. రైట్. వెలుగు దినపత్రిక చూస్తే ఏంది వెలుగు దినపత్రిక అంటే రేవంత్ రెడ్డి గారి ఫోటో పెద్దగా వేసిరు. పెద్దగా వేసి దాంట్లో ఏం చెప్తా ఉన్నారు అంటే ఏడు రాష్ట్రాల పీసీసీల నుంచి ఆహ్వానం, త్వరలో జరగనున్నటువంటి లోక్సభ ఎన్నికల ప్రచార ర్యాలీలు సభలో పాల్గొనేందుకు రావాలని సీఎం రేవంత్కు ఇప్పటికే ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ పీసీసీల నుంచి ఆహ్వానాలు అందినాయట. అదేవిధంగా ఈ మేరకు ఆయన షెడ్యూల్ కూడా ఖరారు చేసుకున్నాడు. తాజాగా తమిళనాడుతో పాటు గుజరాత్, బీహార్ పీసీసీల చీఫ్ల నుంచి కూడా మరి ఇన్విటేషన్ వచ్చినట్లు సీఎంఓ ధృవీకరించింది. ఆయా రాష్ట్రాల పీసీసీలతో పాటు తెలుగు రాష్ట్ర తెలుగు ప్రజల ఎక్కువగా ఉన్న ఏరియాల్లో పోటీ చేస్తున్న ఎంపీ అభ్యర్థులు కూడా ప్రచారానికి రావాలని చెప్పేసి రేవంత్ను రిక్వెస్ట్ చేస్తున్నట్టు తెలిపినటువంటి అంశం. మొత్తానికి ఏడు రాష్ట్రాల నుంచి పీసీసీ ప్రెసిడెంట్లు రేవంత్ రెడ్డిని ఇన్వైట్ చేస్తా ఉన్నారు. ఎందుకు అంటే తెలంగాణలో మీరు అధికారంలోకి వచ్చారు, మీ అట్లాంటి పెద్ద లీడర్, గొప్ప లీడర్ మా కాడ కూడా వచ్చి పనిచేస్తే మాకు కూడా ఇక్కడ ఉన్నటువంటి తెలుగు వారు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మీ ఫాలోవర్స్ కావచ్చు, లేకపోతే మీ మీ వాగ్దాటికి మాకు కొంచెం ఫెచ్చింగ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, మేము కూడా గెలిచే అవకాశాలు ఉంటాయని చెప్పేసి రేవంత్ రెడ్డికి ఇన్విటేషన్ ఇస్తూ ఉన్నారు. మరి ఇది ఓ పక్క అయితే ఇంకో పక్క వార్తాంశం ఏంది అని అంటే ఇంకో చూడురిగా, ఈ సర్కారు ఏడాది ఏడాదైనా ఉంటుందో ఉండదో, ప్రజలు అప్పుడప్పుడు లిల్లు ఏంది ప్రజలు అప్పుడప్పుడు లిల్లు పూటుగాళ్లకు అధికారం ఇస్తారు అని చెప్పేసి కేసీఆర్ అన్నాడు. ఇంకొక పత్రికల వార్త వచ్చింది ఏంది అని అంటే కేసీ రేవంత్ రెడ్డి బీజేపీలోకి పోతున్నాడు అని చెప్పేసి కేసీఆర్ అన్నట్టుగా మరి వార్త చూసినాం.
హ్మ్.
సో అసెంబ్లీ ఎన్నికల్లో చేసినటువంటి తప్పు పార్లమెంట్ ఎలక్షన్లో చేయొద్దు. నూట ఇరవై ఏడు అడుగుల అంబేద్కర్ విగ్రహం పెడితే కనీసం దండేయలే, దండేయరా? రైట్. నేను మొన్ననే మాట్లాడదాం అనుకున్నా శ్రీమాద్రి, ఏంది అని అంటే వాస్తవానికి రేవంత్ రెడ్డిని మనం విమర్శించినాం, అది చాలామంది చూస్తూ ఉన్నారు, చాలామంది రీచ్ అయింది, ట్రోల్స్ కూడా చేస్తూ ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే మరి కేసీఆర్ అసలు అంబేద్కర్కు దండేసింది కూడా చూడలేదు మరి కేసీఆర్ అయితే.
అవు.
సరే రేవంత్ రెడ్డి అన్న చిన్న విగ్రహానికో పెద్ద విగ్రహానికో పోయిండు, మొక్కిండు, దండం పెట్టిండు, దండేసిండు.
అవును.
కానీ మరి కేసీఆర్ ఏడేసిండు?
అవు.
ఇంట్లో మొక్కిండా అని అంటే మరి ఇంట్లో మొక్కినటువంటి ఫోటో కూడా నాకైతే కనబడలేదు,
ఏదో ఫోటో పెట్టుకుని గట్లాంటివి ఉన్నాయి తప్ప ప్రత్యేకంగా ఒక విగ్రహాన్ని దగ్గరకు పోయి దండేసి మొక్కినట్టు లేదు లేదు ఎక్కడ మనం చూడలేదు కూడా.
నాకు కనబడలే, నాకు కనబడలే. అంటే మీరు మీరు ఈ మాట అనే హక్కు మీకు లేదు, అంటే మీరు అనొద్దు, ఎందుకంటే మీరు పోలేదు, మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి వర్యులు, telangana రాష్ట్రంలో ఉన్నటువంటి పది పదిహేను మీరు అధికారంలో ఉన్నారు, నూట ఇరవై ఏడు అడుగుల అంబేద్కర్ విగ్రహం పెట్టింది మీరే, మీకు ఆ ఘనత మీకే.
ఆ! అంతే. అవును. హ్మ్. పదేండ్లు మీరు అధికారంలో ఉన్నారు. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు కనుక రేవంత్ రెడ్డి ఎట్లాగా ఆడికి పోలే పెద్ద విగ్రహం కాడికి, మీరు కనుక హుస్సేన్ సాగర్ ఉన్న పెద్ద విగ్రహం కాడికి పోయి ఆ రోజు అంబేద్కర్కు మీరు జయంతి ఉత్సవాలు జరిపించుంటే ప్రతిపక్షంలో ఉండి విపరీతమైన క్రేజ్ వస్తూ ఉండే, విపరీతమైన క్రేజ్ వస్తుండే, అరే కేసీఆర్ అని చెప్పేసి దండాలు పెట్టి చేతులు మొక్కుకుంటా telangana ప్రజలు మీకు ఆరతులు పడుతుండే.
హ్మ్. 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 ఇంకెంత ఇంకెంత బాగుంటుండే. అవు. ఆ! ఆ! హ్మ్.
మీరేమో
మీరు సభలలో పోతుర్రు, గొంతు చించుకొని మాట్లాడుతున్నారు. కానీ మరి మీరు పోకపాయె.
సో దయచేసి ఏంది అని అంటే అసలు అంటే ఇట్లా అంటారు కదా, నిన్ను చూపించే ముందు మూడేళ్ళు నిన్ను చూపిస్తాయి అని చెప్పేసి, ఒకేళ్ళు నువ్వు అన్ను చూపిస్తే, సో అదే పరిస్థితి కేసీఆర్ కూడా పునరావృతం అవుతూ ఉంది.
హ్మ్. ఒకవేళ అటు చూపిస్తే
కాంగ్రెస్ ప్రభుత్వంపై దండయాత్ర చేస్తాం, బీఆర్ఎస్ కార్యకర్తలను వేధిస్తున్న పోలీసులు అంతు చూస్తాం, రెండు లక్షల రుణమాఫీ ఓ బోగస్, కాంగ్రెస్ హామీలపై రాష్ట్ర వ్యాప్త పోస్ట్ కార్డు ఉద్యమం చేస్తామని చెప్పేసి ప్రకటన. సంగారెడ్డి జిల్లా సుల్తాన్పూర్లో బీఆర్ఎస్ ప్రజా ఆశీర్వాద సభలో కేసీఆర్ మాట్లాడినటువంటి అంశాలు ఇవన్నీ కూడా.
కేసీఆర్.
అంతే రేవంత్ రెడ్డికి ఏమో కాంగ్రెస్ వాళ్ళు పట్టాం కడుతురు. మరి రేవంత్ రెడ్డికి నిజంగానే కావాలని ఏఐసిసి పిలుపునిచ్చి టీపీసీసీలతోటి లేకపోతే పీసీసీ చీఫ్లతోటి సారీ పీసీసీ చీఫ్లతోటి ఇన్విటేషన్లు టీపీసీసీకి పంపిస్తుందా కావాలని, ఎక్కడ రేవంత్ రెడ్డి ఫిరాయింపు చేసే అవకాశాలు ఉంటాయని చెప్పేసి బాధ్యతలు అప్పచెప్పుతుందా అన్న అంశాలు.